బీ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. శ్రీ లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో స్వాతంత్ర వేడుకలు, జెండాల ఆవిష్కరించిన గ్రామ సర్పంచ్ బెజవాడ. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం పరిషత్ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు.
కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామం అచ్చంపేట జంక్షన్ వద్ద శ్రీ లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ గౌరవ అధ్యక్షులు ఎలుగంటి రాజా, అధ్యక్షులు నందిపాటి శ్రీను అనే అయ్యప్పల ఆధ్వర్యంలో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ బెజవాడ వీర వెంకట సత్యనారాయణ జెండాను ఆవిష్కరించి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యూనియన్ సభ్యులు యేసు, సింహాచలం, కుమారస్వామి, గణపతి, అంబేద్కర్, కరి సత్యనారాయణ, వీరబాబు, పెంకే రమణ, ప్రసాద్, తాతబ్బాయి, రమణ, అడబాల సత్తిబాబు తదితరులు పాల్గొన్నారు.
మన తిమ్మాపురం గ్రామంలో అచ్చంపేట జంక్షన్లో ఉన్నటువంటి లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క ఆటో యూనియన్ అధ్యక్షులు నందిపాటి అయ్యప్ప గారికి, అదేవిధంగా గౌరవాధ్యక్షులు రాజా గారికి, మన ఆటో యూనియన్ సభ్యులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా అందరూ కూడా సోదరభావంతో మెలగాలి. దేశాన్ని గౌరవాన్ని మనం ఇంకా పెంపొందించే విధంగా సేవాభావంతో ఉండాలి. మహానుభావులందరూ మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, అంబేద్కర్ గారు, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇంకా బాలగంగాధర్ తిలక్, ఎంతో మంది మేధావులు పోరాటం చేసి మన దేశాన్ని స్వాతంత్రం తీసుకురావడంలో వాళ్ళంతా కూడా చాలా కష్టపడి పనిచేశారు. కాబట్టి ఆ మహానుభావులందరినీ కూడా మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. వాళ్ళ స్ఫూర్తితో మనం అందరం ముందుకు వెళ్ళాలి. గాంధీ గారు చెప్పిన బాటలో మనందరం ముందుకు వెళ్ళాలి. ఒకరికొకరు సోదరభావంతో ఉండాలి. కులమత వర్గ భేదాలకు అతీతంగా అందరూ కూడా ఒక కుటుంబంలో సభ్యులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆటో సోదరులందరూ కూడా సురక్షంగా ఎప్పుడు కూడా ప్రయాణికులు తీసుకెళ్లి సురక్షంగా వాళ్ళ కుటుంబాలతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వాళ్ళ సాఫీగా ప్రయాణం జరగాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి వీళ్ళందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. జై హింద్.